తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయన అనగా యేసుక్రీస్తు ప్రభువారు అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకున్నాడు. అనగా మన యొక్క వెల ఆయన చెల్లించాడు, మన బాకీ ఆయన కట్టేశాడు, మన రుణభారమంతా కూడా ఆయన చెల్లించాడు. మనందరి విమోచన క్రయధనం కొరకు ఆయన సమర్పించుకొని శిలువ మీద ఆయన తన ప్రాణాన్ని అర్పించినాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదర సహోదరి, ధైర్యం తెచ్చుకో. నీవు ఆర్థిక ఇబ్బందులలో ఉన్నా, నిందల అవమానాలు భరిస్తున్నా, వ్యాధి బాధలను అనుభవిస్తున్నా, శోధనలో గుండా నువ్వు వెళ్తున్నా, నీ కొరకు ఒక వ్యక్తి అనగా నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు విమోచన క్రయధనముగా ఆయన సమర్పించుకున్నాడనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఈ ఉదయకాల సమయంలో ఈ శ్రేష్టమైన, అమూల్యమైన, గొప్ప విలువైన మాటలు దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎందుకంటే దేవుని వాక్యము సత్యమైనది, దేవుని మాటలు సత్యమైనవి. మనందరి కొరకు ఆయన ప్రపంచ ప్రజలందరి రక్షణ కొరకు.